యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన కదిలే మెదిలే ధైర్యం కలం యోధుల సైన్యం అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం. యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన. కుంభకోణమే దాగిన వరద పొంగి ముంచెత్తిన అవినీతి చెలరేగిన విప్లవాలు రగిలించిన పరిశోధనైన పరివేదనైన ఆలోచనైన ఆచరణైనా విరామ మెరుగని వైనం సమాజ వెలుగుల గమ్యం అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం నిజం రాసేదే జర్నలిజం. యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన. కత్తి మీద సామైనా నెత్తి మీద పిడుగైనా కరోనా మహమ్మారైనా కర్ఫ్యూ చీకట్లైనా ప్రమాదమైన ప్రమోదమైన బెదిరింపైన అదిరింపైన చెదిరిపోని సంకల్పం అదిరిపోని సంకేతం చెదిరిపోని సంకల్పం అదిరిపోని సంకేతం అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం. యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన. సరిహద్దుల్లో ఘర్షణ కులమతాల సంఘర్షణ రాస్తూ తీస్తూ పయనం నిరంతరంగా సమరం గ్యారంటీ లేని ఉద్యోగమైన దయలేని సమయం వ్యక్తిల్లైనా కలం ఆపక రాసేది కెమెరా దాచక వాడేది కమల ఆపక రాసేది కెమెరా దాచక వాడేది అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం నిజం రాసేదే జర్నలిజం. యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన. ప్రాణం ఖరీదు వార్తైనా ప్రాణాంతక వ్యాధైనా యజమాన్యాలు ఎవరైనా నిజాలు ఎవరికి చేదైనా నిజాలు మాని ఇగోలి మాని అక్షరాల తైలం పోసి కదిలేవారే జర్నలిస్ట్ కదిలించేదే కార్టూనిస్ట్ కదిలేవారే జర్నలిస్ట్ కదిలించేదే కార్టూనిస్ట్ అదే అదే నిజం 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 రాసేదే జర్నలిజం. యుద్ధం ఏదైనా కల్లోలం ఎక్కడైనా శాంతి అయిన అభివృద్ధి అయిన సంస్కృతి సందేశమైన సంస్కృతి సందేశమైన.